హాయ్ అండి, VK ESTATES channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియోలో మీకు 2 BH flat చూపిస్తున్నానండి. మంచి ప్రైమ్ లొకేషన్లో విజయవాడ బందర్ రోడ్డు కానూరు ఏరియాలో ఉందండి ఈ ఫ్లాటు. ఈ ఫ్లాటు ఈస్ట్ ఫేసింగ్ అండి. మీరు చూడొచ్చు, ఇదంతా ఈస్ట్ ఫేసింగ్ అండి. రెడీ టు ఆక్యుపై అండి. ఈస్ట్ ఫేసింగ్ హాలు, 2 బెడ్రూమ్ ఇచ్చారండి. 2 రోడ్డు ఫేసింగ్ బాల్కనీ వచ్చిందండి. చాలా టైల్స్ మంచి కలర్ కాంబినేషన్తో డిజైన్ చేశారండి. మీరు చూడొచ్చు, ఇదంతా బాల్కనీ ఏరియా అండి. ఇంటి ముందు 33 ఫీట్ రోడ్ అండి. చుట్టూ లొకేషన్ చూడొచ్చు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి మనం చూస్తుంది. ఇది వచ్చేసరికి హాల్ అండి. రూఫ్ సీలింగ్ ఇచ్చారండి. ఇదంతా ఓపెన్ కిచెను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. లోపల అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. రెండు బెడ్రూమ్లో రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చాయండి. ఏరియా కానూరు ఏరియా వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషను. 42 lakhs చెప్తున్నారండి. 1100 SFT వస్తుంది. సర్వీస్ రోడ్డుకి బాగా దగ్గరగా ఉంటుందండి. బ్యాంక్ లోన్ వస్తుంది. కావాల్సిన వారు స్క్రీన్పై ఉన్న నెంబర్ కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాను.